ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, అలాగే షష్టమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు, అలాగే రాజ్యస్థానంలో రవి బుధులు, అలాగే లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. ఇరవై ఆరవ తేదీన బుధుడు వక్ర ఆరంభాన్ని ప్రారంభిస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు ఏదో విధంగా మీకు అందుతుంది. ఏదో విధంగా మీకు బ్రహ్మాండంగా ఆదాయం, ఆర్థికంగా ఆర్థిక లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా క్రియేటివ్ రంగాల్లో ఉండేవాళ్ళు, సినిమా రంగం కానీ, కళారంగం కానీ, అలాగే ఇతర క్రియేటివ్ రంగాల్లో ఉండేవాళ్ళు, టెక్స్టైల్ రంగాల్లో ఉండేవారు, పాలు పాలు ఆభరణాలు, ఇలాంటి ఫ్యాషన్ డిజైనింగు, అలాగే ఇంటీరియర్ డిజైనింగు, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ వారం కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఏదో విధంగా ఎవరో ఒకరు మేము మీకు సపోర్ట్ చేయడానికి, ఏదో విధంగా మీకు ఆర్థికంగా వెసులుబాటు కలిగించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే ఈ వారంలో కుంభరాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా వరకు పురోగతి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ద్వితీయంలో రాహు వల్ల ఆన్లైన్కి సంబంధించిన ఉద్యోగాలు కానీ, ఆన్లైన్ వ్యవహారాలు కానీ మీకు అనుకూలించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భూముల వల్ల కూడా మీకు ఎక్కువగా ఆదాయం పెరగటం, భూములు అమ్మినప్పుడు మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ లాభాలు రావటం, ఇలాంటివి కూడా మీకు ఎక్కువగా జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మీ యొక్క సోదరి సోదరి వాళ్ళతో మాత్రం ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో కొంచెం ఘర్షణ వాతావరణం ఉండటానికి అవకాశాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు రావటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో వాళ్ళకి మీకు కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులకి ఏ విషయాల్లో అయినా సరే బాగున్నప్పటికీ కూడా, ఆర్థికంగా బాగున్నప్పటికీ కొంచెం ప్రతీదీ కూడా మీరు చేపట్టిన తలపెట్టిన మీరు చేయాల్సిన పనులు తలపెట్టిన పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా పూర్తవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆలస్యంగా పూర్తవుతుందని కదా అని మీరు కనుక మీ ప్రయత్నాన్ని కనుక విడిచిపెడితే మాత్రం కొంచెం మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఆలస్యమైనప్పటికీ కూడా సానుకూల ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఇరవై నాలుగో తేదీన ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగపరంగా లేకపోతే వివాహాల పరంగా కూడా మీకు చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహాలు వస్తాయి. మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీల్లో మాత్రం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా బయట ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. బయట ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని మీరు తీసుకోవటం మానేయండి. దానివల్ల ఈ జీర్ణ సంబంధమైన ఇబ్బందులు అవి రావడానికి అవకాశాలు ఉంటాయి. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అజీర్తికి సంబంధించిన సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్థిరాస్తి సంబంధమైన సమస్యలు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం చాలా వరకు కూడా మీరు ఏదైనా రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు మంజూరు అవడానికి, కొత్త ప్రాజెక్టుల కోసం మీకు ధనం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్న ఆ ధనం అంతా కూడా మీకు అనుకూలంగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అనుకూలంగా మంజూరు అవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ముప్పైవ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కొంచెం ఉద్యోగస్తులకి కానీ వ్యాపారస్తులకి కానీ కొంచెం సానుకూలమైన ఫలితాలు ముప్పై తేదీ మధ్యాహ్నం నుంచి కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా కూడా మీకు పుంజుకోవడానికి, ఉద్యోగంలో మీకు కొంచెం సపోర్ట్ పెరగడానికి, అలాగే మీ పై అధికారుల యొక్క ఆదరణ లభించడానికి, మీ తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు లభించడానికి, ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు మంచి అనుమతులు రావడం కానీ, మంజూరు కానీ, రుణాలు మంజూరు కావని, అనుమతులు కానీ ఇవన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi కి చెందిన జాతకులకి ఈ వారంలో ఖచ్చితంగా కూడా మరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మాత్రం వాహనాల విషయాల్లో కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇరవై నాలుగో తేదీని మాత్రం ఖచ్చితంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ మీరు ఖచ్చితంగా చేయొచ్చు. ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో మీరు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో కూడా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే అంగారక జపం చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు ప్రతిరోజు కూడా చేయండి. అలాగే ఆదిత్య ఉదయాన్ని పఠించండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా కంపల్సరీగా సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది.